పట్టాభిరామ్ గారు ఆయన జీవితాన్ని నిజంగానే ఒక ఉత్సవంలా గడిపారు. ఆయన ఆయన ఉన్నంతకాలం ఆయనకు పరిచయమైన ఏ వ్యక్తి కూడా ఆయనకు దూరం కాలేదు అని నేను పూర్తిగా నమ్ముతున్నాను, ప్రగాఢంగా నమ్ముతున్నాను. తన జీవితాన్ని ఒక ఉత్సవంలా మలుచుకోవడమే కాకుండా ఎంతోమంది జీవితాలను ఉత్సవంగా మలిచిన మనిషి, ఒక మహామనిషి. నేను నేను దాదాపు స్కూల్ అయిపోయి ఇంటర్మీడియట్ టైం ప్రాంతంలో ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి నాటకాలు నిర్వహిస్తున్న టైం నుంచి పరిచయం నాకు పట్టాభిరామ్ గారు. వాళ్ళ అన్నగారు సత్యమూర్తి గారికి నాకు చాలా చాలా దగ్గర అనుబంధం ఉండేది. అలా వాళ్ళ ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్గా స్టార్ట్ అయిన మా పరిచయం అంచెలంచెలుగా ఎదుగుతూ వారు ఉన్నంతకాలం చాలా దగ్గరగా నిలిచింది. ఎప్పుడు మనసు బాగాలేకపోయినా టక్కున ఫోన్ చేసేవారు, అశోక్ ఎక్కడున్నావు, వచ్చేస్తావా అని. ఇంటికి వెళ్ళి ఫోన్ చేస్తూ కాసేపు మాట్లాడుకుని మా వదిన గారు ఉన్నారు. ఎంత సరదాగా ఉండేదో ఆయనతో ప్రతి ప్రతి మీటింగ్ కూడా ఎన్నోసార్లు ఇంట్లో కూర్చొని. మొన్న కూడా ఈ మధ్యన ఒక వన్ మంత్ వన్ మంత్ క్రితం అనుకుంటాను, ఎక్కడో నా సినిమాలో ఏదో చూసి సడన్గా ఫోన్ చేశారు. చేస్తే ఎలా ఉన్నారు, ఆరోగ్యం ఎట్లా ఉంది అంటే.
రమణ గారి దగ్గరికి కూడా మొత్తం మా టీం అంతా వెళ్ళి వారు నవ్వు ఆ నవ్వితే నవ్వండి అని చెప్పి కార్యక్రమం చేస్తున్నప్పుడు మా నాటక సమాజంలో వాళ్ళందరినీ తీసుకెళ్ళి రమణ గారికి బాపు గారికి ఇంట్రడ్యూస్ చేస్తే ఇంచుమించుగా మా అసోసియేషన్లో అందరికీ కూడా వేషాలు పట్టాభిరామ్ ఇప్పించాడు. చెప్పే ఒక్కొక్కరు ప్రదర్శన చేసి వాళ్ళు ఎంతో ఎంకరేజ్ చేసి చేశారు. వాళ్ళ ఇంట్లో ఒక మనిషిని నేను, మా ఇంట్లో ఒక మనిషి అతను. నాకు కాలు విరిగిపోయింది ఇంట్లో ఉంటే నాకు హాస్పిటల్ పోయేవాడు అని ఆయన నేను ఇంటికి వచ్చి నీతో కాసేపు కబుర్లు చెప్తానని చెప్పి అతను వెళ్ళిపోయిన తర్వాత నాకు పరిగెత్తాలన్నంత ఆనందం వచ్చింది. కాలు విరిగిపోయినా అట్లాంటి ఇన్స్పిరేషన్ ఇచ్చేవాడు. ఎప్పుడూ కూడా ఎప్పుడూ నిరాశ నిస్పృహలు తను లోనయ్యేవాడు కాదు, మమ్మల్ని లోనే ఇచ్చేవాడు కాదు. అతనికి భగవంతుడు మన ఒక శాంతిని, అక్కడ కూడా తమాషైన మ్యాజిక్లు చేస్తాడు, డెఫినెట్గా చేస్తాడు, వాళ్ళందరినీ ఎంటర్టైన్ చేస్తాడు. వాళ్ళు అతన్ని వదలరు, ఇక్కడే ఉండు, ఈ స్వర్గంలోనే ఉండు అంటారు. మాకు అతను లేని లోటు వాళ్ళు తీర్చే బదులు వాళ్ళు అక్కడే ఉంచేసుకుంటారు. అతనికి మనశ్శాంతి కలగాలని, అతనికి శాంతిగా ఉండాలని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.
By title of it అంటారు. కానీ ఆయన రాసే పుస్తకాల ప్రత్యేకత ఏంటంటే టైటిల్ బట్టి పుస్తకాన్ని జడ్జ్ చేయొచ్చు. అవకాశం ఉంటే, సమయం ఉంటే చదవచ్చు, లేకపోతే నేర్చుకోవచ్చు. ఇక నాతో అనుబంధం దాదాపుగా ఒక ముప్పై సంవత్సరాల నుంచి, దాదాపు నైన్టీన్ నైన్టీ ఫైవ్ నుంచి ఒక పదిహేను రోజుల కింద కూడా మాట్లాడారు ఆయన రెండు మూడు అంశాల గురించి. ఒకటి, మీ అనుభవాల్ని పుస్తక రూపంలో రాయండి అని ఎన్నోసార్లు చెప్పారు, అప్పుడు కూడా చెప్పారు. అది ఆయన చివరి కోరిక నాకు సంబంధించినంత వరకు.
అంటే ఉప్పు వేయలేదంటే కూడా ఎలా చెప్పాలో, ఉప్పు తక్కువైందంటే ఎలా చెప్పాలో కూడా కమ్యూనికేషన్ స్కిల్స్ అది పట్టాభిరామ్ దగ్గర నేర్చుకోవాలి. ఆయన దగ్గర మూడు విషయాలు నేను గమనించాను. మనమందరం నిజంగా పట్టాభిరామ్ గారి యొక్క అభిమానులు, ఆయన యొక్క శక్తి యుక్తులు తెలుసుకున్న వాళ్ళు, ఆయన్ని గౌరవించి ఆయన దగ్గర చేరిన మనం నేర్చుకోవాలనుకుంటున్న వాళ్ళైతే ఈ మూడు అంశాలు తప్పకుండా ఉపయోగపడతాయని అనుకుంటున్నాను. ఒకటి ఏంటంటే, మనం ఎవరినన్నా పట్టాభిరామ్ గారు ఎయిర్పోర్ట్లోనూ బస్ స్టాండ్ ఎక్కడ ఎవరన్నా మనకు కలిస్తే ఈయన మనతో ఉన్నారంటే పట్టాభిరామ్ గారిని ఈయన ఫలానా అని మనం చెప్పబోతున్నాం అనుకోండి, ఆయన వెంటనే నా పేరు డాక్టర్ పట్టాభిరామ్, చిన్న చిన్న మ్యాజిక్లు చేస్తుంటారు. ఇంతే. ఎంత సింపుల్, ఎంత హ్యూమిలిటీ అంటే.
నమస్కారం. పట్టాభిరామ్ గారు మ్యాజిక్ పేరు చెప్పారు తప్ప ఆయన మ్యాజిషియన్ పేరు తెచ్చుకోలేదు. పట్టాభిరామ్ అంటే మ్యాజిక్, మ్యాజిక్ అంటే పట్టాభిరామ్. ఇళ్లలో కూడా అబ్రకడబ్రా మీ ఫ్రెండ్ వచ్చారనేవారు. నేను మెజిషియన్ సీను ఆయన కంటే కూడా చాలా సీనియర్ అయినప్పటికీ కూడా మీ ఇద్దరం కలిసి చాలా ప్రోగ్రామ్ చేయటం, పైగా నేను ఎక్కడికైనా వెళ్ళి ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు.
సెలవు తీసుకుంటాను.
Thank you అన్నయ్య. తర్వాత senior magician Shri B N S Kumar గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాను.
ఆయనే వ్యాఖ్యాతగా కార్యక్రమాలు నిర్వహించేవారు. నేను నిర్వహిస్తున్న వేగస్టా ఫౌండేషన్ దివ్యాంగుల ఆశ్రమం ముగ్గురు పిల్లల్ని అమెరికా తీసుకెళ్ళినప్పుడు భుజాన వేసుకొని తను కూడా నాతో వచ్చి డెబ్బై రోజుల పాటు నడవలేని పిల్లల్ని భుజాన వేసుకొని డెబ్బై రోజులు అమెరికా అంతా తిరిగి వాళ్ళ చేత కార్యక్రమాలు ఇప్పించి నిధులను సేకరించిన వ్యక్తి పట్టాభి.
సత్యసాయిబాబా గారిని పరిచయం చేసిన పట్టాభి గారు చాలా విశేషం. యాభై సంవత్సరాలంటే చాలా విశేషాలు ఉంటాయి. ఏమైనా పట్టాభి వంద సంవత్సరాలు ఉంటామని నేను అనుకున్నాను. నీతో పాటు నేను వంద సంవత్సరాలు ఉండాలనుకున్నాను. ఎందుకంటే మన ఇద్దరి వయసు సమానమే, మన ఇద్దరి వివాహం కూడా ఒకే సమయంలో జరిగింది. ఏమైనప్పటికీ కూడా ఆయన ఆయన గురించి చెప్పటానికి, ఒక వ్యక్తి మరణిస్తే వారి గురించి చెప్పటానికి ఆయన ఫ్రెండ్స్ ఉండాలి కాబట్టి నాలాంటి వాడిని ఉంచేశాడు ఆయన. తన గురించి చెప్పటానికి, తన గురించి తన గురించి యొక్క విశేషాలు చెప్పటానికి ఎంఎస్కో విజయ్ కుమార్ ఉన్నాడు, నేనున్నాను. మనందరం కూడా అతన్ని స్మరించుకోవడానికి మనం ఎప్పుడు కూడా పట్టాభిని మన ఇంట్లో ఒక వ్యక్తిగా తలుచుకుంటాం. కాబట్టి మేము ఇచ్చేటటువంటి కానుక ఏంటంటే పట్టాభి మ్యాజిక్ ఫెస్టివల్ నేను త్వరలో నిర్ణయం పెడతాను. అదొక్కటే మా సంస్థలు నా సంస్థలు తెలిసినంత వరకు పట్టాభికి ఇచ్చే నివాళి అనిగా భావిస్తూ, అక్కడే నాగేశ్వరరావు గారు స్వయంగా ఆయన ఫోన్ చేసి.
He has given me very good suggestion. అట్లాంటి ఫ్రెండ్ ఆయన. ఆయన గురించి చెప్పాలంటే చాలా ఉంది. నాకు సంబంధించినంత వరకు ఈ చిన్న విషయాన్ని మీకు
This a great man. See, ఆయన ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నాకు అరౌండ్ లెవెన్ ఓ క్లాక్ ఫోన్ చేసి, సుబ్రహ్మణ్యం, సమ్ బీడిఎల్ ఒక ఆయన నిన్ను గురించి చాలా గొప్పగా చెప్పాడు అని ఆ రోజు నన్ను రెండు మూడు వచనాలతో పొగిడాడు. ఈ రోజు ఇంతమంది ముందు నేను రివర్స్ ఆ స్వామికి, ఆ గ్రేట్ మ్యాన్కి. What I wish to say is, ప్రతి వాళ్ళకి చెప్పేవాడు, you always see, భార్యాభర్తలు, భార్య భర్త వైపు వాళ్ళని రెస్పెక్ట్ ఇవ్వాలా, రివర్స్, అప్పుడే కాపురం బాగుంటుంది. Once you don't respect each other, their families, it is doesn't make sense.
ఆయన ఎక్కడున్నా ఆయన ఆత్మ శాంతించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శక్తి ఎటువంటిదంటే ఇవాళ ఇక్కడ హైదరాబాద్ నగరంలో కొన్ని వేల మంది ఇక్కడ కలిసి ఉండడం చేశారు. అది ఒక ఒక సా ఒక్క వ్యక్తి, ఆయన పొలిటీషియన్ పొలిటికల్ లీడర్ కాదు, ఆయన ఏమీ చీఫ్ సెక్రటరీ చేయలేదు, సినీ నటుడు కూడా కాదు, ఏమీ కాకపోయినా కొన్ని వేల మంది కలుసుకునేలా, కొన్ని వేల మంది స్మరించుకునేలా చేసిన వ్యక్తి. ఆయనతో నేను గత ఏడాది కొన్ని మాసాల పాటు వారి దగ్గర నుంచి ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది.
అందరికీ నమస్కారం.
ప్రొఫెసర్స్ కానీ వీళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకంగా వారి వారి యొక్క సేవలను ఉపయోగించుకొని ట్రైనింగ్ ఇచ్చాను. వరంగల్ కలెక్టర్గా ఉన్నప్పుడు తహసీల్దార్లతో పాటుగా, రెవెన్యూ వాళ్ళతో పాటుగా, డిస్ట్రిక్ట్ ఆఫీసర్లతో పాటుగా జర్నలిస్ట్ కూడా ట్రైనింగ్ ఇప్పిస్తే ఆయన చాలా సంతోషపడ్డాడు. ఇది ఫస్ట్ టైం నీకు ఐడియా వచ్చింది, జర్నలిస్టులు అందరి గురించి అందరు రాస్తారు, అందరికి తెలుస్తుంది అనుకుంటారు, వాళ్ళు కూడా వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని నాకు తెలియజేశారు, చాలా బాగుంది. సో నాకు సంబంధించినంత వరకు, పట్టాభికి సంబంధించినంత వరకు ఆయన ఫిజికల్గా మన మధ్యలో లేకపోయినప్పటికీ ఆయన రాసినటువంటి శతాధిక పుస్తకాలతో శతాధి శతాధిక సంవత్సరాలలో చాలామందిని ఆయన ఇన్స్పైర్ చేస్తూనే ఉంటాడు. ఎంతోమంది జీవితాల్ని ఉత్సవంలాగా మార్చడం మార్చడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కాబట్టి వారు మిత్రులు, ఆత్మీయులు, శ్రేయోభిలాషి, సంఘ సంస్కర్త అండ్ అందరి మనసులో ఉంటారు, మానసచోరు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.